అధికార మదంతో వైకాపా నాయకులు గత 5 సంవత్సరాలలో చేసిన తప్పులకు ఈరోజు జైల్లోకి వెళ్తున్నారని నారా చంద్రబాబు నాయుడు వ్యక్తిగత కార్యదర్శి మనోహర్ పేర్కొన్నారు. సోమవారం కుప్పంలోని ఎన్టీఆర్ భవన్లో ఏర్పాటు చేసిన పాత్రికేయ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈరోజు కుప్పం రెస్కో మాజీ చైర్మన్ సందీప్ కుమార్ అరెస్టుకు స్పందిస్తూ వైకాపా అధికారంలో ఉన్నప్పుడు చేసిన తప్పులకు ఈరోజు జైల్లోకి వెళ్తున్నారని, అరెస్టు చేస్తే ఏ ఒక్కరూ కూడా ఖండించలేదంటే ప్రజల్లో ఏ స్థాయిలో వారిపై వ్యతిరేకత ఉందో అర్థమవుతుందని అన్నారు. చట్టానికి ఎవరూ అతీతులు కాదని, వైకాపా పార్టీలాగా తప్పుడు కేసులు పెట్టే సంస్కృతి తెలుగుదేశం పార్టీకి లేదన్నారు. గత ప్రభుత్వంలో తప్పుడు కేసులు పెట్టి తెలుగుదేశం పార్టీ నాయకులను, కార్యకర్తలను ఎన్నో ఇబ్బందులకు గురి చేశారని, చివరికి నారా చంద్రబాబు నాయుడుని తన సొంత నియోజకవర్గంలో వస్తే అడ్డుపడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు. కుప్పం రెస్కోలో 1,35,000 మంది షేర్ హోల్డర్లు ఉన్నారని, వారి నోట్లో మట్టి కొట్టి ఉద్యోగాల నియామకాల్లో, ఉద్యోగుల ప్రమోషన్లో లక్షల్లో డబ్బులు దండుకున్నారని, చివరికి రైతులకు ఇచ్చే ట్రాన్స్ఫార్మర్లలో డబ్బులు దండుకున్నారని ఆరోపించారు. ఏ తప్పు చేయకపోతే కాణిపాకంలో వచ్చి ప్రమాణం చేయాలని సవాల్ విసిరారు. రెస్కోలో షేర్ హోల్డర్ల బాధలను పట్టించుకోకుండా ఒక అనామకుడిని, ఎందుకు పనికిరాని వ్యక్తిని ఎండీగా నియమించుకుని ఇష్టారాజ్యంగా వ్యవహరించారని ఆరోపించారు. అందుకు సంబంధించి విచారణ వేగవంతంగా జరుగుతుందని, చివరికి నా పేరు మీద కూడా తప్పుడు స్టేట్మెంట్లు రికార్డు చేసుకున్నారని అన్నారు. గత 40 సంవత్సరాలుగా ఎన్నడూ లేని విధంగా కుప్పంలో గ్రెనేడ్ దోపిడీకి పాల్పడ్డారని, పక్క రాష్ట్రాల నుండి వ్యక్తులను తీసుకువచ్చి ఇష్టారాజ్యంగా గ్రెనేడ్లు కొల్లగొట్టారని అన్నారు. చంద్రబాబు నాయుడు అభివృద్ధిపైనే దృష్టి పెడతారని, కక్ష సాధింపు చర్యలకు తెలుగుదేశం పార్టీ ఏ రోజు వెళ్లదని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఏవి రవి, శాంతారం ప్రతాప్ పాల్గొన్నారు.
రాష్ట్రంలో తుఫాను వల్ల భారీ ఎత్తున అమరావతి ప్రాంతం అంతా మునిగిపోయింది. మునిగిపోయిన దానికి కూడా సహాయ చర్యలు చంద్రబాబు నాయుడు గారు కంటిన్యూస్గా చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ తరఫున పిలిస్తే ఈ కుప్పం నుంచి కూడా పోయి సహాయ చర్యలు చేయడానికి మేమంతా సంసిద్ధం. అక్కడ ఆ రాజకీయాలు జరుగుతున్నాయి. కుప్పంలో మేము ఆ రోజే చెప్పాం, ఉప్పు తింటే నీళ్ళు తాగాలని. ఈ రోజు పరిస్థితి చూస్తున్నారు మీరు. మీరు దయలా హలో ఏమో దయ ఏమో ఇటు అయిపోయింది బాధ అని చూపిస్తున్నారు. తప్పు. దేవుడు ఉన్నాడు ఆకాశంలో. ఆ రోజు తెలియదా మీకు? బాంబులు వేస్తా ఉన్నప్పుడు ఒక నారా చంద్రబాబు నాయుడు గారి మీద, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి మీద, మీ కుప్పం నియోజకవర్గం ముద్దు బిడ్డ 35 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే మీద బాంబులు వేస్తా ఉన్నప్పుడు ఏడపనే మీ గొంతులంతా? సాక్షాత్తు భరత్ సమక్షంలో, ఎంపీ సమక్షంలో, బస్ స్టాండ్లో మాట్లాడినప్పుడు ఒకరన్నా ఖండించారా? ఏమైపోయి మీ నోరులో? ఈరోజు మాట్లాడుతున్నారు మీరంతా.
ఎవరు కూడా ఖండించలా. అది కాకుండా చంద్రబాబు నాయుడు ఈ నియోజకవర్గానికి వస్తూ ఉంటే ఆయన సొంత నియోజకవర్గానికి ఓట్లేసుకున్న వ్యక్తి, 35 ఏళ్లుగా ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి, ఆయన దేవుడిగా కొలిచే ఈ నియోజకవర్గానికి వస్తూ ఉంటే రాకూడదని కొంగనపల్లిలో పోలీసులంతా పోయి నిలబెట్టినప్పుడు మా మీదంతా కేసులు పెట్టి 40 దినాలు 50 దినాలు గ్రామాలు పెళ్ళాం బిడ్డలను వదిలేసి మేము తిరిగినప్పుడు ఈ జాలి చూపించలేదే. నెక్స్ట్ 121 పెద్దూరులో చంద్రబాబు నాయుడు వస్తున్నప్పుడు మీ డిఎస్పీలు ఏఎస్పీలు పెట్టి A1 చట్టం పెట్టించి అందరినీ అరెస్ట్ చేసి భయభ్రాంతులు పెట్టి కేసులు పెట్టారే. ఒక్కొక్క కార్యకర్త మీద నియోజకవర్గంలో చాలా బాధాకరం. 20 కేసులు, 30 కేసులు, 40 కేసులు పెట్టి గ్రామాలు 5 సంవత్సరాలు గ్రామాలు వదిలి తిరిగాం. ఆ రోజు చూపించిన జాలి ఈరోజు ఎందుకండి వస్తుంది మీకు? చాలామంది వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడారు. ఇంకొక పెద్ద వ్యక్తి మాట్లాడినాడు, చంద్రబాబు నాయుడు బస్టాండ్లో అన్నా క్యాంటీన్ కూల్చేస్తే అన్నా క్యాంటీన్ కొట్టడం తప్పయ్యా, పేద ప్రజలు అన్నం తినేదాన్ని అదేం చేసింది మీకు, కక్ష ఉంటే మా మీద చూపించండి, ఏదో చేసిందని చెప్తే చంద్రబాబు నాయుడు నడి రోడ్డు మీద కూర్చుంటే బస్టాండ్లో ఏమని మాట్లాడినారు, హేళన, బట్టలు ఇప్పి కూర్చొని పెడతామని మాట్లాడినారు. ఇదే భరత్ ఎక్కడ ఈరోజు ఎందుకు లేదం లేడు వాయిస్. ఈరోజు నీకు అగనిస్ట్గా వైఎస్ఆర్సీపీలోనే ఒక గ్రూపు ఏమని మాట్లాడుతూ ఉంది, మీరు ఎవరు ఉండడంలే, ఇన్ఛార్జ్ కూడా మారుస్తాం మారుస్తాం, మాకు అవసరం లేదని మాట్లాడుతూ ఉంది. దయచేసి మీ పార్టీని మీరు శుద్ధం చేసుకోండి. ధైర్యం ఉంటే కాణిపాకం వచ్చి రెస్కోలో అవినీతి జరగలేదని సత్యం చేయమనండి. 1,35,000 మంది షేర్ హోల్డర్స్ ఉన్నాం మేము. మాకు షేర్ హోల్డర్ అంటే దాంట్లో వచ్చే లాభాలు మాకు అందరికీ పంచాల. ఈరోజు 1,35,000 మందికి అందరి నోట్లో మట్టి కొట్టారు. ఉద్యోగాలు ఒక్కొక్కరికి డబ్బులు తీసుకొని లక్షలు వసూలు చేసి ఉద్యోగాలు ఇచ్చారు. ఇవ్వలేదని ప్రమాణం చేయమనండి. ట్రాన్స్ఫార్మర్లు లంచాలు తీసుకొని డబ్బులు ఇచ్చారు, ప్రమోషన్లు లంచాలు తీసుకొని ఇచ్చారు. అంతెందుకు సొసైటీకి రెన్యువల్ లేకపోయినా రెన్యువల్ చేసుకొని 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 చైర్మన్షిప్లు అనుభవించారు తప్ప ఒక్కరోజు కూడా రెన్యువల్లో షేర్ హోల్డర్ల బాధ పట్టించుకోలేదు. మీ ఎండి ఎందుకు పనికిరాని వ్యక్తిని అనామకులను తీసుకొని వచ్చి మీరు రెస్కో ట్రాన్స్కోకు రెస్కో షేర్ హోల్డర్కు కావాల్సిన వ్యక్తులను కాకుండా మీకు ఇష్టం వచ్చిన వ్యక్తులు, మీకు లంచాలు ఇచ్చే వ్యక్తుల దగ్గర కమిషన్లు తీసుకొని డబ్బులు తీసుకొని ఎండీలు చేశారు, ఉద్యోగస్తులు ఇచ్చారు. చేయలేని ప్రమాణం చేయండి. కాణిపాకం చేసిన దానికి ఈరోజు అనుభవిస్తున్నారు. సుమారు 100 కోట్ల రూపాయలకు పైన అవినీతి జరిగింది రెస్కోలో. ఎంక్వైరీ జరుగుతూ ఉంది, మాట్లాడకూడదు బయట. మేము ఎంక్వైరీ జరిగేటప్పుడు నా పేరు మీద, తప్పుడు పేరు మీద స్టేట్మెంట్ ఇచ్చినారు.
రిపోర్ట్లు పెట్టారు, గవర్నర్కి పెట్టారు రిపోర్ట్లు. జరిగిందా జరగలేదా అవినీతి? జరిగింది, 100కి 100% జరిగింది. జరగలేదా ఏ వైఎస్ఆర్సీపీ నాయకుడు చెప్పగలడా? ఉద్యోగస్తులకు డబ్బులు కానీ, ప్రమోషన్లకు డబ్బులు కానీ, ట్రాన్స్ఫార్మర్లకు డబ్బులు కానీ, వైర్లకు డబ్బులు కానీ తీసుకోలేదని తీసుకున్నారు, అనుభవిస్తున్నారు. కాబట్టి దయచేసి గ్రానైట్ కూడా తీసుకున్నారు, అనుభవిస్తున్నారు. ఇంకోటి, ఎప్పుడన్నా ఎక్కడన్నా చూసారండి, చంద్రబాబు నాయుడు హయాంలో 40 ఏండ్లు గ్రానైట్ విపరీతమైన కొట్టారు. ప్రతి తమిళనాడు తీసుకొని వచ్చి ప్రతి గుట్ట కనిపించిన చోటంతా జేసీబీలు ప్రొక్లైన్లు పెట్టించి ఇష్టారాజ్యంగా కొట్టుకో, డబ్బులు ఇచ్చేసుకో అని చెప్పి అందరూ వాటాలు వేసుకున్నారు. లోడ్లు లోడ్లు పంపించారు, ఇంక్లూడింగ్ పోలీసు వాళ్ళ సమక్షంలో, ఏడీ మైన్స్ సమక్షంలో, ఏడీ ఆఫీస్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకొని మీరు పంపించిన మాట వాస్తవం కాదని, మేము చేసింది చేయలేదని ఎవరన్నా సరే కాణిపాకం వచ్చి ప్రమాణం చేయగల ఎవరన్నా సరే ఆ రోజు తెలుగుదేశం పార్టీకి ముప్పు తిప్పులు పెట్టారో వాళ్ళు ఈరోజు పనిష్మెంట్ అనుభవించాల్సిందే. ఖచ్చితంగా ఎవడెవడు ఉన్నాడో అందరూ పనిష్మెంట్ అనుభవిస్తారు, దాంట్లో తొందర ఏమి లేదు, ఒకరు వికరని కాదు. ఎందుకంటే కడుపు మంటతో చెప్పడంలే మేము. మీరు ఆ రోజు మమ్మల్ని ఉప్పు ఊరు ఊరు తిప్పినారు, మీరు ఉప్పు తిన్నారు, ఈరోజు నీళ్ళు తాగండి. కాబట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరు కూడా కక్ష సాధింపు చర్యలు చేయడం చేయకపోవడం మాకు మేము లేదు, చేయము కూడా. కానీ మీరు చేసిన పనులకు మీరే అనుభవిస్తున్నారు. దయచేసి ఇటువంటి పనులు ఇంకా మానండి, మాని అభివృద్ధి వైపు నడవండి. అభివృద్ధికి చంద్రబాబు నాయుడు ఏమేం చేయాలనో మీరు అందరూ వచ్చి సహకారం అందించి సహాయం చేసి అందరూ రండి, ముందుకు రండి, మీ సహాయ సహకారాలు అందించండి. కుప్పాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తాం. Thank you. ఇప్పుడు మేము ధర్మ మార్గంలో పెట్టడానికి ఎన్నో కష్టాలు పడుతున్నాం. మీరు చేసే తప్పుడు పనులన్నీ రెక్టిఫై చేసి చేయడానికి చేస్తే ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు.
నమస్కారం. రాజకీయ నాయకులందరూ తెలుసుకోవాల్సిన ఒక విషయం ఏమంటే, ఏది శాశ్వతం కాదు. ఈరోజు ఒకరికి ఉంటే రేపు ఇంకొకరికి ఉంటుంది. ప్రజలు మనకి అధికారం ఇచ్చిండేది సేవ చేసేకే కానీ అధికారం చలాయించే కాదు. కాబట్టి ప్రతి రాజకీయ నాయకుడు అది తెలుసుకోవాలా. ఈరోజు ఒకరిని మనం కంట్రోల్ చేయాలా, ఒకరిని మనం ఇది చేయాలని ఆలోచిస్తే రేపు మనకు అదే పరిస్థితి అనేది వస్తుంది ఖచ్చితంగా. సో చట్టం అనేది ఖచ్చితంగా ఉంటుంది. 1-2 రోజులు లేట్ అవ్వచ్చు. ఈరోజు చూసుకుంటే ఐపీఎస్ల పైన కూడా కేసు ఇదే నమోదవుతుంది. అంటే వాళ్ళు చేసి తప్పు అనేది ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు శిక్ష అనుభవించకుండా తప్పుకునే పరిస్థితి అయితే లేనే లేదు. సో తప్పు చేసే ముందరే కూడా ప్రతి వ్యక్తి ఆలోచించుకోవాలి. మనమేం సుప్రీమ్స్ కాదు, మనమేం దేవుడు కాదు. ప్రపంచాన్ని దేశాన్ని అంతా శాసించే శక్తి మనకు లేదు. మన టైం ఉన్న రోజులు మనకు నడుస్తుంది. మన టైం అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా మన కథ ముగుస్తుంది. సో ఒక పని చేసినప్పుడు అది క్లియర్గా పత్రికా ముఖంగా చెప్తున్నారు, వైసీపీ అయినా tdp అయినా ప్రతి వ్యక్తి తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, ప్రజలు మనకు సేవ చేసేకి ఒక అవకాశం కల్పించినారు, అది మనం చెయ్యాలా. మనల్ని మనం ఒకరిపైన కక్ష సాధించేది, ఒకరిని శిక్షించేది, మళ్ళీ వాళ్ళు ఇంకొకరు కక్ష సాధించేది, ఇట్లా చేసుకుని పోతే రాజకీయం ఎట్లయితుందంటే, అధికారం ఉన్న రోజు రాజరికము, అధికారం అయిపోయిన తర్వాత ఏదో నక్సలైట్లో ఉగ్రవాదులు దాముకునే మరి అందరూ కూడా దాముకోవాల్సి వస్తుంది. సో రాజకీయం అట్లా కాకుండా హుందాగా ఒక మెచ్యూర్డ్ పాలిటిక్స్ చేసి ప్రజల్ని ఎడ్యుకేట్ చేసే విధంగా రాజకీయం ఉండాలి. కానీ ప్రజల్ని తిరోగమనం పట్టించి మళ్ళీ ఆటవికంగా మార్చే విధంగా రాజకీయాలు ఉండకూడదు. లాస్ట్ 5 ఇయర్స్లో ప్రజలకి కొంచెం కూడా ఆలోచన లేకుండా అయిపోయింది. ఈ పిల్లలు అయితే న్యూ జనరేషన్, యంగ్ జనరేషన్కి అయితే ఒక రాంగ్ మెసేజ్, ఒక రాంగ్ బిహేవియర్ అనేది ఈ 5 ఇయర్స్లో వచ్చింది. అంటే ఏం జరిగి ఏం చేసినా చలామణి అవుతుంది, జరుగుతుంది అనే ఒక మిస్గైడెన్స్ అయితే వచ్చింది ఇప్పుడున్న యూత్లోకి. సో దానంతా పాల్దోలంటే మనోహర్ సార్ చెప్పినట్లు దానంతా సెటరైట్ చేసేకే ఒక టైం పడుతుంది. సో ప్రతి రాజకీయ నాయకుడు తెలుసుకోవాల్సిన విషయం, ఖచ్చితంగా తప్పు చేస్తే శిక్ష అనుభవించాల్సిందే. ఒక రోజు కాకపోతే ఇంకో రోజు, అధికారి అయినా రాజకీయ నాయకుడైనా ఖచ్చితంగా.